మనతో ఉన్నారు వైఎస్ఆర్ congress పార్టీ సీనియర్ నాయకుడైన కడలి వెంకటేశ్వరరావు గారు. వెంకటేశ్వరరావు గారు చెప్పండి, అభివృద్ధి ఏం జరగలేదు నగరంలో అని tdp, janasena పెద్ద ఎత్తున ఆరోపి ఆరోపణలు చేస్తున్నాయి. రీసెంట్గా కలిసిన bjp కూడా అదే ఆరోపణ చేస్తుంది. దీన్ని ఎలా చూడాలి
ఇది కరెక్ట్ కాదండి. ఎందుకంటే రాజమండ్రి సిటీలో ఈరోజు స్వాతంత్రం వచ్చిన తర్వాత మార్గాని భరతరామ్ గారు చేసినంత అభివృద్ధి ఎవరు కూడా చేయలేదు. ఎందుకంటే ఒక్కసారి మనం సిటీలోకి అడుగు పెడితే అన్ని ప్రాంతాలు కూడా ఈరోజు రాజమండ్రి నగరంలో ఎంతో అభివృద్ధి చెందినటువంటి పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాము. ఉదాహరణకి మనము మోరంపూడి జంక్షన్లో ఎన్నో ఇబ్బందులు పడేవాళ్ళం. మరి ఈరోజు ఫ్లైఓవర్ దాదాపు ఇంచుమించుగా పూర్తయిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఒక నెలలోనే మరి బ్రిడ్జి మీద, ఫ్లైఓవర్ బ్రిడ్జి మీద రవాణా జరిగేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా రాజమండ్రిని సిటీని చేరుస్తూ మరి ఆవలోనే మరి వంద అడుగుల రోడ్డు ఏ విధంగా అభివృద్ధి చేశారో మనకు తెలుసు. దాంతోపాటు మరి దాదాపు తొమ్మిది కోట్లకు పైగా మరి కంబాల చెరువు పార్కు రాష్ట్రంలోనే ఒక మంచి పార్క్ని మరి అభివృద్ధి చేశారు. దాంతోపాటు మరి ఈరోజు లాలా చెరువులో గ్లో గార్డెన్ కానివ్వండి, హ్యాపీ స్ట్రీట్ కానివ్వండి, ఈట్ స్ట్రీట్ కానివ్వండి, అలాగే డ్రైనేజీ వ్యవస్థ, రోడ్లు, గార్డెనింగు, అట్లాగే ప్రతి విషయంలో కూడా రాజమండ్రి ఎంతో అభివృద్ధి చెందినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈరోజు ఈఎస్ఐ హాస్పిటల్ దాదాపు వంద కోట్లతోటి పూర్తి కావస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఆ విధంగా మరి మార్గాని భరత్రాము ఒక విజన్ తోటి, ఒక వ్యూహంతో రెండే రెండు సంవత్సరాల్లో ఎవ్వరూ చేయనటువంటి అభివృద్ధిని ఈరోజు మార్గాని భరత్రామ్ గారు చేసి చూపించారు. అది ఎంతవరకు నిజమనేది మీరు ఎవరైనా సరే ఒక సాధారణ జనంతో కానీ లేదా ఎలక్ట్రానిక్ కానీ ప్రింట్ మీడియా వాళ్ళని కానీ తీసుకువెళ్ళి ఇది నిజమా కాదని అడిగితే ఎవరైనా చెప్తారు. ఆ విధంగా పబ్లిక్కే ఈరోజు మరి మరి భరత్ గారు అభివృద్ధిని చూసి ప్రతిపక్షాలతో పాటు ప్రజలతో పాటు రాష్ట్రంలోనే చాలామంది ఆశ్చర్యపోతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
సార్? ఇప్పుడు ప్రధానంగా తెలుగుదేశం పార్టీ ఒక ప్రధానమైన ఆరోపణ చేస్తుంది చంద్రబాబు నాయుడు స్థాయిలో. అంటే వైఎస్ఆర్ congress పార్టీలో అభ్యర్థులు దొరక్క ఓడిపోయే సీట్లన్నీ కూడా సామాజిక సమీకరణల పేరుతో, సామాజిక సాధికారత పేరుతో బీసీలకు కట్టబెడుతుందని చెప్పి ఆరోపిస్తుంది. దీన్ని ఎలా చూడాలి? అసలు వైసీపీ సామాజిక సాధికారతకు సంబంధించి ప్రధాన విపక్షం చేస్తున్న విమర్శని ఏ విధంగా మీరు అర్థం చేసుకుంటారు?
ఈరోజు తెలుగుదేశం పార్టీ సామాజిక న్యాయం చేయడంలో తీవ్రమైనటువంటి అన్యాయం బీసీలకు చేస్తూ ఉంది. ఆ రోజుల్లో తెలుగుదేశం పార్టీ ఏర్పడినప్పుడు మరి ఆ రోజు ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు బీసీలకి చాలా న్యాయం చేసాడు అనేది వాస్తవం. కానీ ఆ తర్వాత కాలంలో చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత నెమ్మది నెమ్మది నెమ్మదిగా మరి బీసీలని అనగదొక్కడము, బీసీలకి రాజకీయ న్యాయం చేయడంలో అన్యాయం చేయటము, అలాగే సీట్లు కేటాయింపులు అన్యాయం చేయటం, తన సామాజిక వర్గానికే ప్రాధాన్యం ఇచ్చుకోవడము, ప్రతి విషయంలోనూ బీసీలు అనగదొక్కడం అనేది చేసినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈరోజు మరి ys jagan mohan reddy గారు చేస్తూ ఉన్నటువంటి సామాజిక న్యాయం దేశంలో ఏ రాష్ట్రంలో కూడా జరగనంత సామాజిక న్యాయం ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉంది.
అంటే అభ్యర్థులు దొరక్క మీరు ఈ పని చేస్తున్నారని వాళ్ళు అంటున్నారు.
అది కరెక్ట్ కాదండి. ఎందుకంటే ఈరోజు మీరు ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి సీట్లు ఇచ్చే విషయమే చూస్తే దాదాపు ఈరోజు ఇరవై నాలుగు పార్లమెంట్ సీట్లు వైసీపీ ప్రకటిస్తే అందులో పదకొండు ఎంపీ సీట్లు బీసీలకి ఇచ్చింది. మరి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు ప్రకటిస్తే అందులో బీసీలకు ప్రత్యేకంగా నలభై ఒక్క స్థానాలు ఇచ్చింది. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు దాదాపు నూట డెబ్బై ఐదులోని వంద స్థానాలు కేటాయించి మరి ఇంత సామాజిక న్యాయం అనేది ఏ పార్టీలో కూడా జరగదు. ఆ విధంగా వైసీపీ ఈరోజు మరి సామాజిక న్యాయం చేసి తెలుగుదేశం గుండెల్లో రైళ్లు పరిగెట్టేస్తుంది. రేపు రేపు రాబోయే ఎన్నికల్లో మరి బీసీలు అందరూ పోలరైజ్ అవుతూ ఉన్నారు. వెనకబడిన వర్గాలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు మరి ఎప్పుడెప్పుడు ఆ ఎన్నికలు జరుగుతాయా, ys jagan mohan reddy గారికి ఓట్లు వేద్దామనేటువంటి పరిస్థితి ఉంది. ఎంతసేపు ఈ మూడు పార్టీలు కూడా తమ సీట్ల కోసము ఎక్కడ మేము పోటీ చేయాలి, ఎలా పోటీ, దానికోసం సరిపోతుంది తప్ప మరి రాష్ట్రం గురించి పట్టించుకునే పరిస్థితి ఆ మూడు పార్టీలకి లేదు.
సార్, అంటే పొత్తుల వల్ల మేము దుమ్ము లేపుతాం, ముగ్గురితో కలిసి వస్తున్నాం, ఈసారి జగన్మోహన్ రెడ్డి చీటి చిరిగిపోతుందని చెప్పి అటు తెలుగుదేశం పార్టీ, ఇటు జనసేన, మరోపక్క భారతీయ జనతా పార్టీ ఈ దుమ్ము లేపుతాం అంటున్నాయి. మరి ఏంటి, ఎలా ఎదుర్కొంటారు మీరు?
బీజేపీతో పొత్తు పెట్టుకున్నప్పుడే తెలుగుదేశం bjp ఈ రాష్ట్రాన్ని అడ్డుగోలుగా విభజించి విధులు నిధులు లేకుండా ఈ రాష్ట్రానికి ఏ విధంగా అన్యాయం చేసిందో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా మరి గమనించాడు. మరి దాని గురించి మనకు తెలుసు, ఈ రాష్ట్రానికి తీవ్రమైనటువంటి అన్యాయం చేసింది bjp. మరి అటువంటి బీజేపీతో ఈరోజు మరి ప్రత్యేక హోదా తెస్తానన్నటువంటి చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు పొత్తు పెట్టుకుని, మరి జనసేన కానీ ఈరోజు అనైతిక పొత్తు పెట్టుకుని మరి ముగ్గురు కలిసిపోయి మేము ఏదో చేస్తామనేది అది కరెక్ట్ కాదు. ఆల్రెడీ ఇంతకుముందు రెండు వేల పద్నాలుగులో పొత్తు పెట్టుకున్నారు వీళ్ళు, అప్పుడు ఏమీ చేయలేంది. ఇప్పుడు పొత్తు పెట్టుకుని కొత్తగా వారు చేసేది ఏముండదు. ఏదో సింగిల్గా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవడానికి వస్తూ ఉన్నారు. కానీ ఆయన సింగిల్గా ఉన్న సింహం లాంటోడు, ఎంతమంది వీళ్ళు వచ్చినా ఎదుర్కోవడంతో పాటు ఖచ్చితంగా రాష్ట్రంలో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై నుంచి దాదాపు నూట యాభై సీట్లతో అధికారం రావడం పక్కా.
అంటే ys jagan mohan reddy ప్రారంభించిన సంక్షేమ కార్యక్రమాలు మీ పార్టీకి ఎంతవరకు శ్రీరామ రక్షగా ఉంటాయని భావిస్తున్నారు? ఇది అంటే జనం గవర్నమెంట్ డబ్బు ఇచ్చింది, సొంత డబ్బులు ఏం కాదు కదా అనే అభిప్రాయంతో ఉన్నారు. మాకు సంక్షేమం వల్ల జగన్కి వచ్చే లాభం ఏం లేదనేది విపక్షాల మాట. మీరు ఎట్లా దీన్ని చూస్తారు?
ఇప్పుడు ఎవరో కూడా ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఎవరో కూడా తన సొంత డబ్బులు ఏ ముఖ్యమంత్రి ఇవ్వడు. అయితే ఆ రాష్ట్ర బడ్జెట్లో ఉన్నటువంటి డబ్బుని ఏ విధంగా ఆయన ఖర్చు చేశాడు, ఏ విధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేశాడు, ఏ విధంగా పేద ప్రజలకు ఉపయోగపడ్డది అన్నదే చూస్తారు. ఈరోజు ఎవ్వరు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇంత సంక్షేమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినంత సంక్షేమాన్ని ఏ ముఖ్యమంత్రి దేశంలో కూడా ఏ ముఖ్యమంత్రి కూడా బహుశా ఇచ్చి ఉండరు. ఈరోజు ys jagan mohan reddy గారి డీబీటీ అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అనేటువంటి పద్ధతుల్లోనే దాదాపు మరి ఈరోజు డైరెక్ట్గా పేద ప్రజల అకౌంట్లోకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తము దాదాపు రెండున్నర లక్షల కోట్లు పేద ప్రజల అకౌంట్లోకి వెళ్ళినాయి అంటే మాటలు కాదు. మరి అంత డబ్బుని ఈరోజు పేదల అకౌంట్లోకి వెళ్ళినాయి అంటే పేదల యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది, దాంతో వారి కొనుగోలు శక్తి పెరుగుతుంది, దాంతోపాటు రాష్ట్రం యొక్క జిఎస్టీ పెరుగుతుంది. ఆ విధంగా ఆర్థికంగా పరిపుష్టంగా మరి రాష్ట్రం తయారవుతుంది. మరి ఆ విధంగా సంక్షేమ పథకాలు ఎవరు ఎవరి విధంగా ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రేపు వచ్చే ఎన్నికల్లో మరి అన్ని దాదాపు నూట ముప్పై నుంచి నూట యాభై సీట్లలో భారీ మెజార్టీతో ys jagan mohan reddy గారు వైఎస్ఆర్ congress పార్టీ గెలవబోతా ఉంది.
సార్, ఇప్పుడు రాజమండ్రి రాజకీయాలు చూసుకుంటే పదే పదే తెలుగుదేశం పార్టీ ఒకటి ఆరోపిస్తుంది, మీ పార్టీ వాళ్ళే మిమ్మల్ని ఓడిస్తారు, మీ పార్టీలోనే కోవర్ట్లు ఉన్నారు, వాళ్ళే ఓడిస్తారు, నిన్న మొన్నటి దాకా కార్పొరేటర్లు అంతా ఎక్కడ ఉన్నారు, ఇప్పుడు మా కార్పొరేటర్లు వచ్చి మాట్లాడితే మీ కార్పొరేటర్లు వచ్చి మాట్లాడుతున్నారు. గతంలో రౌతు సూర్యప్రకాశ్రావుకి ఎట్లాంటి వెన్నుపోటు గురయ్యారో అదేవిధంగా భరత్రామ్ గురవబోతున్నారు అన్నది వాళ్ళు చేస్తున్న ఆరోపణ. అంతా ఎలా చూడాలి?
అది సార్, అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత డైరెక్ట్గా ప్రతి ఒక్కరు కూడా లబ్ధి అనేది అకౌంట్లో వెళ్తూ ఉంది. ఒక నాయకుడు చెప్తే వినేటువంటి రోజులు ఇవి కాదు. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు లేనప్పుడు జన్మభూమి కమిటీలు అయి ఉండేవి కాబట్టి ఆ నాయకులు చెప్తే ఆ కార్యక్రమాలు జరిగాయి. ఈరోజు నాయకులు ఏదో కార్యకర్తలు అని చెప్పడం కాదు, డైరెక్ట్గా ప్రజలందరూ కూడా మరి ప్రభుత్వంతో ముఖ్యమంత్రితో డైరెక్ట్గా ఉన్నారు కాబట్టి ఓటు అనేది డైరెక్ట్గా ట్రాన్స్ఫర్ అయిపోతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఎవరు మధ్యవర్తిగా ఉండేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఎవరో వచ్చి ఓడిస్తారో ఎవరో వచ్చి చేస్తారనేటువంటి ఎన్నికలు ఇవైతే కాదు. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి పక్షాన ఉన్నారు. జగన్మోహన్ రెడ్డిని చూస్తారు, ఫ్యాన్ గుర్తుని చూస్తారు, ఫ్యాన్ గుర్తుని చేసి ఓటేసే ఆ విధంగా మార్గాని భరత్ను గెలిపిస్తారు. దాంతోపాటు మార్గాని భరత్ గారు ఈరోజు యాభై దాదాపు ఇంచుమించుగా నలభై వేల పట్టాలు ఇల్లు లేనిటువంటి వాళ్ళకి పట్టాలు ఇచ్చి ఈరోజు ఒక హీరోగా తయారయ్యాడు రాజమండ్రి సిటీలో. దాదాపు ఈరోజు యాభై వేల మెజార్టీతోటి భరత్రామ్ గారు గెలవబోతా ఉన్నారు. ఈరోజు రాజమండ్రి సిటీలో వారు వన్ సైడు, ఎలక్షన్ అంతా కూడా వన్ సైడ్గా ఉంది. ఈరోజు నేను ఒకటే చెప్తున్నాను, రాజమండ్రి సిటీలో మార్గాన భరతరామ్ గారికి పోటీ మళ్ళీ మార్గాన భరతరామ్ గారే. వేరొకరు ఎవరో ఆదిరెడ్డి వాసో ఇంకొకరు ఎవరో ఉండరు. ఆయన చూసి ఓటేస్తారు, జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఓటేస్తారు, సంక్షేమ పథకాలు చూసి ఓటేస్తారు. ఆ విధంగా ఖచ్చితంగా స్టేట్లోనే Y S R Congress party clean sweep చేస్తుంది.
Thank you very much Kadali Venkateswararao గారు. ఇది ఖచ్చితంగా tdp కంచుకోటను రాజమండ్రిలో బద్దలు కొడతాం, రాష్ట్రం అంతా ఇదే ప్రభంజనం జరగబోతుందని కడలి వెంకటేశ్వరరావు గారు అంటున్నారు. గతంలో లాగా ఇప్పుడు నాయకులను చూసి ఓట్లేసే రోజులు కాదు, ట్రెండ్ మారింది. ఏదో వెన్నుపోట్లు నమ్ముకుని మీరు ముందుకు వెళ్తే మాత్రం ఖచ్చితంగా దానికి తగిన ఫలితం అనుభవిస్తారు. భరత్రామ్ గెలుపుని ఎవరు అడ్డుకోలేరు అంటున్నారు. చూద్దాం ఏమవుతుందో. మరోసారి మళ్ళీ కడలి వెంకటేశ్వరరావు గారి విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది East news కోసం Ramanarayana. Thank you very much.